ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు ముప్పై శనివారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఏడవ వచనం. విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటివారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను. వ్యాఖ్యానాంశం: దేవుని మాటలయందు విశ్వాసముంచుట. వ్యాఖ్యానాంశం: దేవుని మాటలయందు విశ్వాసముంచుట. వ్యాఖ్యానం: నోవహు దేవుని దృష్టితో పరిస్థితులను చూశాడు. అతడు అందరికీ నచ్చిన వాటితోనూ తనకిష్టమైన వాటితోనూ నడిపించబడలేదు. గాని దేవుడు అతనికి ఏమి చేయమని చెప్పాడో అదే చేశాడు. దేవుని ఆత్మచే ప్రేరేపించబడి దాదాపు నలభై మంది మానవ రచయితల ద్వారా దేవుని వాక్యము రాయబడింది. ఆ విధంగా పరిపూర్ణమైన దేవుని వాక్యం ద్వారా దేవుడు నేడు మనతో మాట్లాడుచున్నాడు. మానవాళి పాపాలు, వైఫల్యాల కారణంగా దేవుడు తాను మనుష్యుని చేసినందుకు పశ్చాత్తాపడ్డాడు. అయితే నోవహు ఆయన దృష్టిలో కృప పొందాడు అని ఆదికాండం ఆరో అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది వచనాల్లో చదువుతాం. నోవహు, అతని భార్య, వారి ముగ్గురు కుమారులు వారి భార్యలకు ఆశ్రయం కల్పించటానికి ఓడను నిర్మించమని దేవుడు నోవహుకు ఆదేశించాడు. దేవుడు ఓడలోకి పంపిన జంతువులతో సహా వారు ఆ జలప్రళయము నుండి కాపాడబడ్డారు. ఇదంతా ఒక అద్భుతమైన వృత్తాంతం. అద్భుతాల పరంపర ద్వారా దేవుడు ఆ ఎనిమిది మందిని, జంతువులను శిక్షకు లోనైన ఆ లోకము నుండి ఆశీర్వాదకరమైన క్రొత్త లోకానికి చేర్చాడు. నోవహు ఓడ నుండి బయటకు వచ్చి ఒక బలిపీఠాన్ని నిర్మించి చాలా ప్రత్యేకమైన బలిని దేవునికి అర్పించిన తర్వాత దేవుడు అతనిని ఆశీర్వదించాడు అని ఆదికాండం ఎనిమిదో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై రెండు వచనాల్లో చదువుతాం. ఇవన్నీ దేవుని ఆనందింపచేశాయి. ఎట్లనగా బలిపీఠం మీద అర్పించిన బలి వలన ఆయనకు ఆనందం కలిగింది. ప్రజలు నోవహు వృత్తాంతాన్ని ఎగతాళి చేస్తారు, లేదా జలప్రళయం గురించి బైబిలు చెప్పే వృత్తాంతాన్ని పట్టించుకోరు. ఇది ఎంత విచారకరం! దేవుడు వెక్కిరించబడడు. ఈ తిరస్కారము దేవుడు మరొక తీర్పును పంపేలా చేస్తుంది. ఈసారి నోవహు కాలములో జరిగినట్లు ఆ తీర్పు నీటి ద్వారా కాదు, అగ్ని ద్వారా జరుగుతుంది అని పేతురు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము ఆరు నుంచి ఏడు వచనాల్లో చదువుతాం. ఎంత భయంకరం! దేవుడు తనకు చెప్పినట్లే నోవహు చేశాడు. ప్రజలు ఆయనను ఎగతాళి చేసి ఉండవచ్చు, కానీ నోవహు కేవలం విధేయత చూపాడు.
నేడు ఇది మనకు ఎంత మంచి మాదిరి! దేవుడు నోవహుకి ఇచ్చిన వాటికంటే దేవుని వాక్యము నుండి మనకింకా ఎక్కువ సూచనలు ఉన్నాయి. కానీ నోవహు దేవుడు చెప్పినది చెప్పినట్టు అంగీకరించాడు. దేవుడు తనతో చెప్పినది అతడు విశ్వసించాడు గనక జలప్రళయం నుండి తప్పించబడ్డాడు. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్. శుభములతో వందనాలు.